అమ్మ ఓపికకు మారుపేరు. మనం ఎంత పెద్ద అయినా, అమ్మ మనకి ఎంత తెలిసినా ఇంకా ఇంకా అమ్మ మనల్ని ఆశ్చర్యపరుస్తూనే ఉంటుంది. మనం ఎప్పటికీ అమ్మలా ఆలోచించగలుగుతాం అని నాకు అనిపించే క్షణాలు ఎన్నో. నేను నా పిల్లలతో ఉన్న ప్రతిసారి మా అమ్మ మాతో ఉన్నట్టు నా పిల్లలతో ఉన్నానా, అమ్మలా అన్నీ చేస్తున్నానా అని ఒకటికి పదిసార్లు ప్రశ్నించుకుంటాను. ఒక్కసారి తృప్తిగా నేను మా అమ్మ మాకు చేసినట్టు నా పిల్లలకి చేస్తున్నాను అని అనిపించదు. అమ్మతో సరిసమానం కావటం కష్టం అని పోల్చి చూసుకోవడం మానేశాను. చిన్నప్పుడు రాత్రి అందరి భోజనాలు అయ్యే అయ్యి మేము మంచాలు ఎక్కి రేడియోలో పాటలు వింటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే అమ్మ వంటింటిని మర్నాటి కోసం సిద్ధం చేసే పనిలో ఉండేది. స్టవ్ కడగటం, వంటిల్లు కడగటం, మంచినీళ్ళ బిందెలు తోమటం, ఇలా అమ్మ పనిచేస్తుంటే వెళ్ళి సాయం చేయాలి అని తోచకపోగా అమాయకత్వంగా రా, ఎంతసేపు పని చేస్తావు అని పిలిచేదాన్ని. అమ్మ వస్తూనే నిద్రపోయేది. అమ్మ, నీకు నీరసం రాదా, రోజంతా పని చేస్తావు అని అడిగితే అమ్మ స్టాండర్డ్ డైలాగు ఒకటి ఉండేది, అమ్మని కదమ్మా నీరసం ఉండదు అని. అది విని చిన్నప్పుడు ఓహో, అమ్మలకి నీరసం రాదేమో అనుకునేదాన్ని. ఎక్కడికి అన్నా వెళ్ళి వచ్చాక కాళ్ళు నొప్పులు అని మేమంతా కూర్చుంటే అమ్మ చకచకా పనులు చేసేసేది. మళ్ళీ నాది సేమ్ క్వశ్చన్, అమ్మ సేమ్ సేమ్ ఆన్సర్. ఇంకా నేను ఫిక్స్ అయిపోయా, అమ్మలకి నీరసం, కాళ్ళు నొప్పులు, విసుగు లాంటివి ఉండవు అని. అందుకే రాత్రి అందరం పడుకున్నాక అమ్మ వీధి గుమ్మం తుడిచి నీళ్లు చల్లి ముగ్గులు పెడుతున్నా, బట్టలు ఉతికి ఎర్రటి ఎండలో మోకాళ్ళ నొప్పులతో మేడ ఎక్కి ఆరేసిన నాకు చీమ కుట్టినట్టు కూడా ఉండేది కాదు. అమ్మకి బోలెడు ఓపిక అంతా పిల్లలకి ఉండదు. కాబట్టి మనం ఎంత ఓపిక ఉంటే అంతే పని చేయాలి. ఓపిక లేకపోతే రెస్ట్ తీసుకోవచ్చు అనుకునేదాన్ని. ఇప్పుడు డెబ్భై మూడు ఏళ్ల వయసులో కూడా మేడం చకచకా పనులు చేయడానికి ముందుకు ఉరుకుతుంది. అలసట ఉండదా అంటే, అమ్మని కదమ్మా, పిల్లల కోసం చేస్తుంటే అలసటగా ఉండదు అంటుంది. మా అందరికీ మా అందరికీ ఇష్టమైనవి అడగాలే కానీ వంటింటిలోకి ప్రవేశించి ఎన్ని గంటలు అయినా విసుగు లేకుండా వండేస్తుంది. పైగా మేము చేస్తామంటే వద్దమ్మా అలసిపోతారు అంటుంది. ఇన్నేళ్ళు వచ్చినా మేము పిల్లలమే మా అమ్మకి. పెళ్ళి అయ్యి ఇన్నేళ్ళు అవుతుంది. ఇప్పటికీ పచ్చళ్ళు, ఆవకాయలు, కారపొడులు, మెంతి పొడులు, చారు పొడి ఏవీ చేసుకోవాల్సిన అవసరం రాలేదు. నాకు రాదు అని అమ్మ గట్టిగా నమ్మి అన్నీ చేసి పంపిస్తుంటుంది. అల్లం పచ్చడితో సహా అమ్మ చేయటం, నాన్న జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపించటం, మేము వాటిని అందుకొని తిని అమ్మ సూపర్ అంటే ఆవిడ తృప్తి చూడాలి. పొరపాటున ఎప్పుడన్నా నేను చేసుకుంటాను, నువ్వు ఎందుకు కష్టపడటం అంటే, నీ మొహం నీకు రాదు, అయినా నీకు ఖాళీ ఎక్కడా, అలసిపోతావు, అలాంటి పనులు పెట్టుకోకు అంటుంది. అమ్మకి అలసట ఉండదు. ఇది ఇప్పటికీ అమ్మ చెప్పే సూత్రం. ఆ సూత్రం అర్థం ఏంటో నేను అమ్మ అయ్యాక తెలిసింది. అమ్మని చూస్తే ఎక్కడ లేని నీరసం వచ్చి కూర్చొని అమ్మతో పనులు చేయించుకుంటానా? మా పిల్లలిద్దరూ ఏమడిగినా ఎక్కడ లేని ఓపిక వచ్చేస్తుంది. వాళ్ళు అడిగింది చేసి పెట్టేదాకా నీరసం గుర్తురాదు. ఇప్పుడు మా పిల్లలు అడుగుతారు, అమ్మా నీకు నీరసంగా ఉండదా అని. నేను మా అమ్మ నాకు చెప్పిన డైలాగ్ వాళ్ళకి చెబుతాను. రేపు వాళ్ళు అమ్మలు అయ్యాక దాని అర్థం తెలుస్తుంది వాళ్ళకి. తరం తరం నిరంతరం అమ్మకి నీరసం ఉండదు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.